నిఖిల్ కావ్య కలిసిపోయారంటూ మరో వార్త సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ వచ్చేస్తుంది. అయితే నిఖిల్ కావ్యకి కామన్ ఫ్రెండ్ అయిన ఒకరి బర్త్డే ఉందంట. ఇక ఆ బర్త్డేకి ఇద్దరు కలిసి వెళ్ళారట. అంతేకాకుండా ఇక ఇద్దరు కలిసి ఇందులో సెలబ్రేట్ చేసిన విజువల్స్ అయితే క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిఖిల్ కావ్య కామన్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిన వీరిద్దరు మాట్లాడుకొని కలిసిపోయారని వార్తలు కూడా వినిపిస్తూ హల్చల్ చేస్తున్నాయి. ఇక ఈ బర్త్డేలో వీరు కలిసి దిగిన ఫొటోస్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. అయితే నిఖిల్ గోరింటాకు సీరియల్ ద్వారా సినీ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. ఇక ఈ సీరియల్లో హీరోయిన్ కావ్య. ఇక ఈ సీరియల్ నుంచే వీరిద్దరు లవ్లో ఉన్నారు. దాదాపుగా 6 సంవత్సరాలు ప్రేమించుకున్న వీరు సడన్గా బ్రేకప్ అయిందని ఇక బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్లేలోపు నిఖిల్ అయితే చెప్పుకొచ్చిన విషయం తెలిసిందే. ఇక హౌస్లో ఎమోషనల్ అయినా కూడా మళ్ళీ బయటకు వచ్చాక వీరిద్దరు కలుస్తారని అందరూ చూస్తూ ఉన్నారు. ఇక వీరిద్దరు కలవడే కాకుండా ఇక శాశ్వతంగా విడిపోయారని ఇక కావ్య ప్రవర్తన చూస్తే అర్థమైపోయింది. ఇక ఫ్యాన్స్ అయితే అప్సెట్ అవుతూ వచ్చేస్తున్నారు. ఇక అప్పటి నుంచి ఇక వీరిద్దరు ఇప్పుడు కలిసిపోయారని కొన్ని వీడియోస్ అయితే వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి.